ఓయూలో CM రేవంత్ రెడ్డి పర్యటన దృష్ట్యా BRSV రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ని హిమాయత్ నగర్లోని తన నివాసంలో పోలీసులు హౌజ్ అరెస్టు చేశారు. ఉస్మానియా యూనివర్సిటీకి వస్తున్న CMను హామీలు అమలు చేయమని అడిగినందుకు హౌజ్ అరెస్టు చేయడం హేయమైన చర్య అని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి ఏ మొహం పెట్టుకుని ఓయూకి వస్తున్నారని గెల్లు శ్రీనివాస్ ప్రశ్నించారు. ఇచ్చిన హామీల ప్రకారం తక్షణమే ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేకపోతే విద్యార్థులు నిరుద్యోగులను ఏకం చేసి ప్రభుత్వంపై పోరాటం చేస్తామని హెచ్చరించారు.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విద్యార్థులకు ఇచ్చిన హామీలు, నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు వంద రోజుల నోటిఫికేషన్ ఇస్తాం, ఆరు నెలల మొత్తం భర్తీ చేస్తామని చెప్పి మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ దాదాపు రెండు సంవత్సరాల దగ్గరికి వస్తున్నా ఉద్యోగాలు భర్తీ చేయమంటే భర్తీ చేయకుండా ఇలా ఎవరైతే ప్రశ్నించే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ వాళ్ళు అరెస్ట్ చేసే కార్యక్రమాన్ని పెట్టి రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలకు ఆర్థిక శాఖ నుంచి అనుమతి ఇచ్చి మీరు ఓయూలో అడుగు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేసినాం. ఇప్పటికైనా ఓయూకి వస్తే ముఖ్యమంత్రి గారు నోటిఫికేషన్ల మీద స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. జాబులు ఇవ్వకుండా మీరు ప్రభుత్వాన్ని నడిపిస్తా అంటే నేను చూస్తూ ఉంటాం. ఖచ్చితంగా విద్యార్థులందరినీ సమీకరిస్తాం, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తాం.